జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్.
మాఫీ ఎవరు చేస్తున్నారు? జగనన్న. అది మర్చిపోబాకండి. ఇళ్ల స్థలం కూడా ఇచ్చారు. పడ్డాయి. నాలుగు విడతల ఇప్పుడు 8,000 పడింది. మొదట మూడు విడతలు, ఇంకో నాలుగు.
ఎన్నికలు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, కిలో బంగారు బెంజ్ కారు ఇస్తానని చంద్రబాబు. సంబరాల కార్యక్రమానికి ఇచ్చేసిన మనందరి అభిమాన నాయకుడు, మాజీ మంత్రివర్యులు, కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారికి,
నేను ఒప్పుకోను జేసీ గారు, మీరు చెప్పినంత నేను ఏకీభవించను. ఇద్దరు మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు.
పేద అక్కచెల్లెమ్మలకి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా పరిస్థితి గతంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఒకటే అరైస్తే ఉంది. ఈ రోజు మనం ఆ విధంగా కాదు, ప్రతి కాలనీకి రోడ్లు ఏర్పాటు చేశాం, వీధి కరెంటు మనం ఏర్పాటు చేయడం జరిగింది, ప్రతి ఇంటికి కుళాయి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత పకడ్బందీగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇందాక జేసీ గారు చెప్పినట్టు.
జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించి ఇంట్లో కూర్చోబెట్టాలంట. చంద్రబాబు, ఆయన దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ ఇంకా బీజేపీతో మంతనాలు చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీతో మంతనాలు చేస్తూ ఉన్నారు. అందరూ ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ముఖ్యంగా మహిళల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మీ ఆశీర్వాదంతోనే 151 స్థానాల్లో గెలిచాం, 22 పార్లమెంటు స్థానాలు గెలుచుకున్నాం.
మీ అందరి ఆశీర్వాదం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందరూ ఒకటైనారు. కానీ సింహం సింగల్గానే వస్తుంది. సింహం కడుపులో సింహమే పుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నమ్ముకున్నది మిమ్మల్ని, మీకోసం కష్టపడ్డాడు, మీకోసం అనేక పథకాలు పెట్టాడు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకి, పెద్ద పెద్ద వ్యాపారస్తుల్ని దగ్గర పెట్టుకోలేదు. పేదలే నాకు దైవం, పేదల కోసం నేను పని చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఈరోజు పార్టీలు చూడడం లేదు, కులాలు చూడడం లేదు, మతాలు చూడడం లేదు, వర్గాలు చేయడం లేదు, రాజకీయాలే చేయకుండా మిమ్మల్ని అందరినీ ఆదుకుంటున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు శాశ్వత ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఉండాలి. అందరూ ఏకమైన జగన్ని ఓడించాలన్నారు. అది జరిగే పని కాదు. పేద ప్రజలు ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీలు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, అంతకు పైన ఉన్న కుటుంబాలు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు.
పడ్డాయి కాబట్టి, పడుతున్నాయి కాబట్టి 4 విడతలుగా సుమారు 25,000 కోట్ల రూపాయలు ఇంతవరకు కూడాను సుమారు 78 లక్షల మందికి చెల్లించడం జరిగిందంటే అది మామూలు విషయం కాదు. ముఖ్యంగా ఏంటంటే మహిళలు కుటుంబంలో, అంటే ఏ కుటుంబంలో అయితే మహిళలు యాక్టివ్గా ఉంటారో మహిళా సాధికారత అన్నది సాకారం అవుతుంది. ఈరోజు ఎంతమంది మహిళలు ఇక్కడికి వచ్చారు అంటే ఆ కుటుంబాలన్నీ కూడా చాలా బాగున్నట్టు, చాలా చల్లగా ఉన్నట్టు నేను భావించాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఇంట్లో కూడా మహిళే చూస్తుంది, మా వైఫే చూస్తుంది మొత్తం అంతా కూడా ఇంటి గురించి. అందుకని చెప్పేసి మహిళలకి ఎక్కడైతే పెద్దపీట వేస్తారో సో ఆ కుటుంబం చాలా చాలా బాగుపడుతుంది అని చెప్పేసి చరిత్ర మనకు చెప్తుంది. అండ్ ఇప్పుడు మనకి ప్రూవ్ చేయబడుతుంది. గవర్నమెంట్ కూడా ఏం చేస్తున్నాయంటే ఏ స్కీమ్ వచ్చినా కూడా, అది ఎనీ స్కీమ్ మీరు తీసుకోండి, హౌసింగ్ సంబంధించి కానీ, లేదా ఆసరాకి, చేయూతకి, తోడుకి, అన్నిటికీ కూడా అవన్నీ కూడా మహిళల అకౌంట్లోనే వేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసి ఎంతమంది ముందు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన మీ ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను వచ్చి ఏదో చేశానని చెప్పేసి అన్నారు, కాదంటే అది మేము డ్యూటీ చేసామంతే. గవర్నమెంట్ ఆర్డర్స్ జీవో రూపంలో ఇస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేసాం అంతే తప్ప మేమేదో కొత్తగా ఇక్కడ నెల్లూరు జిల్లాకు వచ్చి చేసిందేం లేదు. ఎక్కడైనా ఉద్యోగం మేము అదే రకంగా చేసేవాళ్ళం. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత డాటెడ్ ల్యాండ్స్కి సంబంధించి మీ అందరికీ తెలుసు, చుక్కల భూములు ఇక్కడ చాలా మందికి ఉండి ఉంటాయి.
సో సుమారు 54,000 ఎకరాలకు సంబంధించి డాటెడ్ ల్యాండ్స్ అన్ని కూడా రెగ్యులరైజ్ చేయడం జరిగింది. అది నేను ఇక్కడికి వచ్చిన తర్వాతే చేశాను. అంటే అవకాశం వచ్చింది, నేను కాకుండా ఇంకొక జేసీ ఉండుంటే అతను కూడా చేసి ఉండేవారు. సో అవకాశం వచ్చింది, చేసి పెట్టాము. అలాగే మీ కోవూరుకు వచ్చేటప్పటికి పోతిరెడ్డిపాలెం కదా సార్, అది అన్సెటిల్డ్ విలేజ్, అది మాకు రీసర్వే ద్వారా అవకాశం వచ్చింది, అది కూడా చేసి పెట్టాము. సో ఈ రకంగా ఏంటంటే గవర్నమెంట్ ఆర్డర్స్ ఇచ్చారు, ఆర్డర్స్ మేము ఏంటంటే తూచా తప్పకుండా పాటించాం కాబట్టి సో అవన్నీ కూడా మీకు మేము చేయగలిగాము. సో.